Hi hello welcome to QubeTV. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేదిక్ వైద్య నిపుణులు మన సురేందర్ నాయుడు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా, మీరు ఎలా ఉండారు?
చాలా బాగున్నాను సార్.
ఉమ్,
సార్, ఈ మధ్య కాలంలో అయితే చాలా మంది ఇప్పుడు జలుబు వస్తే చాలు దగ్గు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
విపరీతంగా దగ్గి దగ్గి ఇక్కడ సైడ్ పెయిన్స్ అని, గొంతులో ఇక్కడంతా మెడంతా నొప్పిలాగా వచ్చేస్తుంది, లేదంటే బ్యాక్ పెయిన్ లాగా దగ్గి దగ్గి వచ్చేస్తుంది.
ఉమ్, ఉమ్.
సో ఇది ఎందుకు వస్తుంది? ఇది తొందరగా తగ్గడానికి ఏమైనా మంచి ఔషధం అయితే చెప్తండి, చెప్పండి.
చాలా మంచి ప్రశ్న చక్కగా అడిగినావు తల్లి.
ఉమ్.
ఇక్కడ మనం ప్రేక్షకులకు కూడా, ఎందుకంటే ప్రకృతి మీద ఆధారపడినప్పుడు ఎటువంటివి కూడా త్వరగా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్.
ఇదేంటమ్మా ఇది?
తులసి.
తులసి మన ఇంటి ముందరనే ఉంటుంది.
అవునండి.
దగ్గు వచ్చిన వెంటనే ఈ తులసిని వేసుకున్నట్లయితే వెంటనే కూడా రిలీఫ్ ఇస్తుంది.
హుహు.
ఈ కఫం కానీ ఆ గొంతు ఇన్ఫెక్షన్ అంతా కూడా తగ్గుతూ వస్తుంది.
హ్మ్. హ్మ్.
మరి ఇంటి ముందర ఉండే ఈ ఒక మొక్కను మనం మర్చిపోయాం, మర్చిపోయి వేరే వేరే మందులనంతా ఎత్తుక్కుంటున్నాం.
హ్మ్. హ్మ్.
అయితే దగ్గులు చాలా రకాలు ఉన్నాయి తల్లి.
హ్మ్.
దగ్గు రోగం కాదు, ఇది బాగా గుర్తే.
సార్, నాకు ఇంకొక డౌట్ కూడా ఉంది. ఈ దగ్గు చాలా మంది it's common అనుకుందాం. ఇప్పుడు టీబీ ఉన్న వాళ్ళు ఉంటారు, ట్యూబర్క్యులోసిస్ అని చెప్పి, వాళ్ళకు కూడా ఈ ఔషధం పనికొస్తుందా?
ఓకే, ఖచ్చితంగా అమ్మా. దానికి నేను ఇక్కడ చెప్తాను.
పనిచేస్తుంది.
దానికి భస్మం ఉంది. ఆ భస్మాన్ని మనం టీవీ సమస్య ఉండే వాళ్ళు వాడుకున్నట్లయితే ఆ దగ్గు పూర్తిగా శాశ్వతంగా నివారించుకోవచ్చు.
హుహు. హుహు. ఓకే.
అయితే ఇక్కడ చెప్పబడే ఈ దగ్గు మందు ఎవరెవరు ఉపయోగించుకోవచ్చు అని ప్రధానంగా తెలుసు.
హ్మ్.
జనరల్గా ఈ వైరస్ నుంచి కానీ ఈ why viral నుంచి వస్తుంది కదా, అటువంటి దగ్గులు ఏవైనా కూడా వాడుకోవచ్చు.
హ్మ్. ఓకే.
అయితే కొన్ని దగ్గులు వ్యాధితో కూడి వస్తాయి.
హ్మ్. వ్యాధితో కూడా వస్తాయి.
వ్యాధితో ఇప్పుడు హార్ట్ ప్రాబ్లం ఉంటుంది, వాళ్ళకి ఆటోమేటిక్గా దగ్గు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది ఆ దగ్గు పోవాలంటే ఏం చేయాలి వాళ్ళు? హార్ట్కు సంబంధించినటువంటి మెడిసిన్ వాడితేనే దగ్గు వెళుతుంది.
హ్మ్.
క్యాన్సర్ ఉంటుంది, క్యాన్సర్తో దగ్గుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు తీసుకోవాల్సింది ఈ దగ్గు మందు కాదు, వాళ్ళు తీసుకోవాల్సిన ప్రధానంగా ఏంది?
క్యాన్సర్ మందు.
Cancer medicine. అలా కాకుండా ఏ వైరల్ నుంచి వచ్చినటువంటి ఇన్ఫెక్షన్తో వచ్చినటువంటి దగ్గులు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వాడదగిన మందే.
హుహు.
అయితే ఇది ప్రతి ఇంటా కూడా ఉండవలసిన మందు.
ఓకే.
ఎందుకంటే ఈ వచ్చిన వెంటనే హాస్పిటల్ చుట్టూ పరిగెత్తాలంటే ఈరోజు టెస్టులు అని చాలా టెస్టులు కూడా చేస్తున్నారు.
హ్మ్. రకరకాల టెస్ట్లు అంటున్నారు, డబ్బు వృధా అవుతుంది, చాలా సమస్యలతో బాధపడుతున్నారు చాలా మంది.
అవునమ్మా, దానికి చక్కటి వైద్యం చెప్తా వినండి. మన ఇంట్లో మన వంటింట్లో ఉన్నటువంటి వస్తువులతోనే చెప్తాను.
హ్మ్. హుహు.
ఇక్కడ ప్రధానంగా కరక్కాయ, దీన్ని మంచి నాణ్యమైనటువంటి కరక్కాయలు ఒక వంద గ్రాములు తీసుకొచ్చుకోండి.
హ్మ్. హుహు.
మరొక పదార్థము మన ఇంట్లో ఉంటే యాలక బుడ్డలు పాయసంలో వేస్తాం కదమ్మా, ఆ యొక్క యాలక బుడ్డలు కూడా మీరు ఒక ఒక కొద్దిగా తీసుకొచ్చుకోండి.
అవునండి. హ్మ్. హ్మ్.
మళ్ళీ జాజికాయ ఉంటుంది కదా, మామూలుగా వేస్తాం కదా, ఆ జాజికాయలు కూడా కొన్ని తెచ్చుకోండి.
హ్మ్. బిర్యానీల్లో యూజ్ చేస్తాం ఎక్కువ. హుహు.
మరి ఇక్కడ చూడండి, ప్రధాన జాపత్రి అమ్మ ఇది.
హ్మ్.
ఈ జాపత్రి కూడా కొంత తెచ్చుకోండి.
హ్మ్.
మరి ఇంట్లో వాడుకునేది సొంటి, ప్రధానంగా ఈ సొంటి కూడా మనకు ఉపయోగపడుతుంది ఇది కూడా.
సొంటి. హ్మ్. హ్మ్.
మరొక పదార్థం కావాల్సినటువంటిది ఇక్కడ చూడండి, లవంగాలు.
హ్మ్.
ఈ లవంగాలు మామూలుగా దగ్గు ఉన్న వాళ్ళకు ఒక్కటేసుకున్నా తగ్గుతుంది.
హుహు.
ఈ లవంగాలు కూడా మనం ప్రధానంగా వాడుకోవచ్చు.
ఓకే.
మరొక్కటి
నల్ల మిరియాలు.
నల్ల మిరియాలు, మామూలుగా ఇంట్లో వాడే వాటి ఉంటే మిరియాలను తెచ్చుకోవాలి.
హ్మ్. చారుల్లోకి బాగా యూజ్ చేస్తారు అందరూ. హ్మ్.
ఈ మిరియాలు కూడా కొంత తెచ్చిపెట్టుకోండి.
ఓకే.
ఇంకా ప్రధానంగా తిప్పతీగ ఉంది కదమ్మా, ఇక్కడ చూడండి తిప్పతీగ.
ఆ! అవునండి.
ఈ తిప్పతీగను కాండం కోసి ఎండబెట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది.
హ్మ్.
ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
హ్మ్.
మరొకటి, ఇవన్నీ కూడా మనం తీసుకున్న తర్వాత కఫం ఎక్కువ ఉంటుంది అనుకోండి కొంతమందికి, అటువంటి వాళ్ళకు మనం మామూలుగా వంటల్లో వాడేటటువంటిదే పచ్చ కర్పూరం.
అవునండి. హ్మ్.
ఈ కర్పూరం కూడా కొద్దిగా అవసరపడుతుంది.
హుహు.
మళ్ళీ మనకు అన్నిటికన్నా కూడా నోట్లో కొంతమందికి ఏంటంటే దగ్గుతో పాటు ఆ మంటంతా ఉంటుంది, అటువంటివన్నీ తగ్గాలంటే పిప్పళ్ళు ఉన్నాయి కదమ్మా, పిప్పళ్ళు, ఈ పిప్పళ్ళు కూడా కొంత తీసుకోవాలి.
పొడి దగ్గులా ఉంటుంది. ఇదంతా గరగరలాగా ఉంటుంది. హ్మ్. పిప్పళ్ళు. హ్మ్. హుహు.
ఇవన్నీ కూడా తీసుకొని తులసిని కూడా బాగా ఎండబెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎండబెట్టుకొని ఇవన్నీ పదార్థాలు సరి అయినటువంటి మార్గంలో దంచి చూర్ణించుకోవాలి.
హ్మ్.
అలా అది చెప్తానమ్మా.
ఇదేంటండి?
ఇది దంచి చూర్ణించినటువంటి చూర్ణం.
హ్మ్.
ఇప్పుడు మీరు అడిగిన దానికి సమాధానం ఇది కదా.
హ్మ్.
ఇది వచ్చి మీరు అడుగుతా ఉన్నటువంటి పాలతుత్వం అంటామమ్మా.
పాలతుత్తం.
ఈ పాలతుత్వం శుద్ధులు చేసుకోవాలి. ఇది సిద్ధ వైద్యంలో వాడేటువంటి ప్రోడక్ట్ చూర్ణం.
ఒక చూర్ణం. ఓకే.
ఇది ఒక స్టోన్తో సమానం ఇది మనకు.
హ్మ్.
అయితే ఈ ఇది వచ్చింది మీరు శుద్ధులు చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం రాశారమ్మా,
హ్మ్. హ్మ్. తుత్తం సున్నం.
తుత్త సున్నం తయారవుతుంది.
హ్మ్.
ఇది పాల తుత్తాన్ని సున్నం చేసుకోవాలమ్మా.
హుహు.
ఇవన్నీ వేసుకున్న తర్వాత ప్రధానంగా ఇది చూడండి ఎలా ఉందో,
హ్మ్. చాలా రిలీఫ్‌గా ఉంది స్మెల్ చూస్తుంటే చాలా బాగుంది. ఏంటండి ఇది?
ఇదే కస్తూరి అమ్మ.
కస్తూరి.
ఎత్తి ఎత్తి కూడా ఒకసారి చూడండి, పైకి ఎత్తి చూపించండి.
జనరల్లీ ఇది ఎక్కడ దొరకదు కదా సార్! మీకెలా దొరికింది? కస్తూరి చెట్టు. వావ్!
చెట్టు కాదమ్మా, అది ఒక దీని నుంచి వస్తుంది.
అదే పు పువ్వు.
ఈ కస్తూరి యొక్క దీన్ని తెచ్చుకొని దీంట్లో నల్లగా ఉంటుందమ్మా.
చాలా బావుంది.
ఇక్కడ చూడండి, ఇది ఒరిజినల్.
హ్మ్.
పూర్వం మన చిన్న పిల్లలకు కూడా ఈ కస్తూరి వేసేవాళ్ళు, కస్తూరి మాత్రలని చిన్న పిల్లలకు తాపేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హుహు.
ఇవన్నీ తీసుకున్న తర్వాత దీంట్లోకి ఈ చూర్ణం ఉంది కదమ్మా, ఈ చూర్ణం ఎలా ఉపయోగించేది అనేది చెప్తున్నాను.
హ్మ్. అవునండి. హుహు.
ఈ చూర్ణం ఈ మూడేళ్ళకి వచ్చినంత చూర్ణం తీసుకొని తమలపాకు మీద పెట్టుకోవాలి.
హ్మ్. ఓకే.
తమలపాకు మీద పెట్టి కొద్దిగా తేనె తేనె వేసుకొని కలుపుకొని బుగ్గన పెట్టుకొని నవ్వులుకుంటూ రసాన్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మింగారంటే ఆ ఇన్ఫెక్షన్ అంతా త్వరగా వెళ్ళిపోతుంది.
హ్మ్. హుహు. తేనె కలిపి? హ్మ్. హుహు.
అతి నీకు పది రోజులు హాస్పిటల్ పోయి నువ్వు తిరిగింది కా తిరిగిన పోనది ఈ ఊరితో వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా మీకు ఈ ప్రతి ఇంట ఉండవలసిన, ప్రతి ఇంట్లో ఫ్యామిలీ అనేది నలుగురు ఉంటారు, ఐదు మంది ఉంటారు, పది మంది ఉంటారు ఈ రోజుల్లో.
అవునండి.
అలా ఉండే వాళ్ళల్లో ప్రతిసారి ప్రతి ఒక్కరికి వస్తే ఇంకొకరికి దగ్గు రావడం సహజంగా వస్తుంటుంది.
హ్మ్.
అయితే ఒకసారి తయారు చేసి పెట్టుకునేది టూ త్రీ ఇయర్స్ కూడా వాడుకోవచ్చమ్మా.
ఓహో!
ఇదేది ఒకే రోజుతో ఖాళీ చేసేయాలా, ఇది అయిపోతే పడేయాలనేది ఏం లేదు.
హ్మ్. ఓకే.
చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరూ వాడదగినటువంటి చూర్ణం.
పెద్దవాళ్ళ వరకు. హుహు. హుహు.
దీన్ని ఇలా వాడుకుంటూ ఒక గంట సేపు నీళ్లు తాగకుండా ఉన్నారంటే ఆటోమేటిక్గా వాళ్ళకు ఉన్నటువంటి దగ్గంతా వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఇంకా మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే టీబీ రోగం ఉన్నటువంటి వాళ్ళకు దగ్గు పోతుందా?
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా వెళ్తుందమ్మా. ఇప్పుడు ఇక్కడ తుత్త సున్నం ఉంది కదా, దీని జతలోకి తుత్త సున్నం తీసుకోవాలి.
ఆ! హ్మ్.
ఈ తుత్త సున్నం తీసుకొని ఒక ఎంత అంటే ఒక ఉలవ గింజ అంత తీసుకొని దీన్ని తేనెతో కానీ తీసుకుంటూ వచ్చారంటే ఖచ్చితంగా నూటికి నూరు పర్సెంట్ వెళ్ళిపోతుంది.
హ్మ్. హుహు. హుహు.
మరి ఇది
తమలపాకుతో కూడా తీసుకోవచ్చా? ఆ సున్నం కొంచెం పోసుకో అప్లై చేసి తేనె వేసుకొని.
తీసుకోవచ్చునమ్మా, తీసుకోవచ్చు తీసుకోవచ్చు.
హుహు.
అది తీసుకున్న తర్వాత ఒక గంట వరకు ఏమి తీసుకోకుండా ఉంటే చాలు.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా మాత్రం ఇది హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది.
హుహు.
మీకు మీరుగా కూడా తయారు చేసుకోవచ్చు.
ఓకే.
ఇక్కడ ఎటువంటి బలింతం ఏం లేదు.
హ్మ్.
ఇవన్నీ దొరికాయంటే మీకు ఒరిజినల్గా కావాల్సింది ప్రధానమైందంటే కస్తూరి.
హ్మ్. హ్మ్.
ఈ కస్తూరిని సేకరించుకొని మీరు తయారు చేసుకోవచ్చు.
ఇప్పుడు ఏం ప్రతి చోట అంటే కస్తూరి దొరకదు కదండీ! సో, అలాంటి వాళ్ళకి మీరు చేసి పంపిస్తారా చూర్ణం అన్నది?
ఖచ్చితంగా అమ్మా మా దగ్గర ఉంటుంది ఒక చిన్న డబ్బా, ఈ సైజులో చిన్న, దీనికంటే కొంచెం చిన్న సైజు వస్తుంది.
హుహు. హ్మ్.
ఆ డబ్బానే వాళ్ళకి టూ ఇయర్స్ వరకు వస్తుంది. వాళ్ళకి కావాల్సింది ఎంత, ఒక చిటికుడు.
టూ ఇయర్స్ వరకొస్తది. హ్మ్. దగ్గొచ్చినప్పుడల్లా మీరలా ఇది వేసుకుంటే మీరు చెప్పిన ఔషధం తొందరగా నివారణ.
వెంటనే వచ్చిన వెంటనే వేసుకున్నారంటే ఆ రోజులోనే కంపల్సరీగా తగ్గిపోతుంది.
హుహు.
దీర్ఘకాలికంగా ఉన్న వాళ్ళకు కూడా ఒక ఐదారు రోజులు వాడితే ఖచ్చితంగా తగ్గుతుంది.
హుహు.
వ్యాధితో కూడినటువంటి ఏదైనా దగ్గులుంటే మాత్రం ఆ వ్యాధికి నివృత్తి చేసుకున్నట్లయితే ఖచ్చితంగా
ఇప్పుడు చాలా మందికి సైనస్ అని కూడా వచ్చేస్తుంది. ఇది మొహమంతా లాగేయడము, నొప్పిలాగా వస్తుంది దగ్గినప్పుడల్లా. సో, అలాంటి వాటిని కూడా
సైనస్ ప్రాబ్లం వేరేమ్మా. నెక్స్ట్ వీడియోలో మీకు అది ఖచ్చితంగా తెలియజేస్తాను.
హుహు.
అది మీరు తెలుసుకొని ప్రేక్షకులకు కూడా అందజేయండి.
ఓకే అండి. సో, చూసారు కదా వ్యూవర్స్, మనకి చాలా చక్కటి ఔషధాన్ని అయితే చెప్పారు మనకి. దగ్గుతో ఏదో ఎవరైతే సమస్యతో బాధపడుతున్నారో అలాంటి వాళ్ళకి ఇప్పుడు ఈ చూర్ణం చేసుకునేంత బయట దొరకదు కాబట్టి వస్తువులు, సో అలాంటిది సారే మనకి చేసి మనకి కొరియర్లో పంపిస్తారంటున్నారు. సో కింద ఒక డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దాన్ని వెంటనే సంప్రదించండి. మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until keep watching QubeTV. Bye bye.